వాస్తవాలు తెలుసుకోవాలి. అసలు ఏంటి అసలు యేసు ఎందుకు పుట్టాడంటే, మంచి మాటలు చెప్పేవాళ్ళు ఆయన కంటే ముందు చాలామంది వచ్చారు. మహావీరుడు, గౌతమ బుద్ధుడు, జరతుష్ట్ర మహర్షి, బోల్డు మంది ఉన్నారు. ఈయనెందుకు వచ్చాడు? ప్రజలందరికీ ఉన్న సమస్య త్రెంచివేయడానికి, పరిష్కరించడానికి. ఏంటా సమస్య? Every human being is a slave of sin. Vashishtha Maharshi ప్రార్థన చేస్తాడు, వరుణ రాజా, మానవ పాపము స్వయంకృతముననే కలుగదు. నా బుక్ చదవండి. అది పితృపారంపర్యముగా వంశక్రమానుగతముగా మా పాపము వచ్చుచున్నది అంటాడు వశిష్ఠ మహర్షి ఋగ్వేదంలో. కరెక్ట్ రెఫరెన్స్, పేజ్ నెంబర్ అన్ని రాశా నేను. ప్రియమిత్రులారా, అదే బైబిల్ చెబుతుంది. మనలోనికి పాపం ఎందుకు వచ్చిందంటే, వద్దనుకొని మళ్ళీ చేసే తత్వం ఎందుకు వచ్చిందంటే, మొట్టమొదట మన జాతికి మూల పురుషుడు, మూల పితరుడు, మూల పురుషుడైన మట్టి నుండి చేయబడిన ఆదాం అనేవాడిలో నుండి వచ్చింది. ఆదాము అతని భార్య హవ్వ మానవ జాతికి అంతటికి తల్లిదండ్రులు. భవిష్య పురాణంలో ఈ మాట చెప్పబడింది. వేదవ్యాసుల వారు రచించిన అష్టాదశ పురాణాల్లో భవిష్య పురాణం ఒకటి. ఆదామో నామ పురుష హవ్యవతీహి అని రాశాడు ఆయన, మానవ జాతికి తల్లిదండ్రులని. అక్కడి నుంచి వచ్చింది. అది మేం చేసుకున్నందుకు కాదు, మా రక్తంలోనే వచ్చిందని వశిష్ఠ మహర్షి చెబుతాడు. దీనికి పరిష్కారం ఏంటంటే, ఆదాము రక్తములో మనకు పాపం వచ్చింది కనుక పాపము లేని రక్తం ఒకడు చిందించాలి. పాపము లేని రక్తం ఒకడు కార్చితే, ఆ రక్తమును మనం విశ్వసిస్తే మన పాపాలకు పరిహారం జరుగుతుందని ధర్మశాస్త్ర సారము చెప్పుచున్నది. అలా రక్తము చిందించడానికి ఆ పరమాత్ముడే రక్తమాంసాల శరీరము దాల్చి మనుషుల్లో మనిషి అయి పరమాత్ముడు పుట్టిన రోజు క్రిస్మస్. క్రిస్మస్ నాడు యజ్ఞపురుషుడు పుట్టాడు, మన కొరకు మరణించడానికి దేవుని గొర్రెపిల్ల పుట్టాడు. కనుక క్రైస్ట్ is different. ఎందరో మహానుభావులు, త్యాగయ్య గారు చెప్పినట్టు ఎందరో మహానుభావులు. ఇందులో నేను ఆఖరిన ఒక చాప్టర్ రాశా, అందాల రాముడు ఎందువలన దేవుడు, అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఎనుకులాబ్ధి సోముడు ఎందువలన దేవుడు, తండ్రి మాటకై పదవుల త్యాగమే చేశాను అనే సినీ పాట దీంట్లో ఉటంకించి నేను రాశాను. నేను ఒక విశ్వమానవుణ్ణి, మతస్థుణ్ణి కాదు. మతం ఎందుకండి?
మా మతంలో కూడా పనికిమాలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, లేరా? యథార్థంగా చెప్పండి. అందరూ పరిశుద్ధులు, అందరూ యేసుక్రీస్తులాగా ఉన్నారా? లేరు. కావలసింది మతం కాదు ఇక్కడ, సత్యం కావాలి. ఆఫ్టర్ ఆల్ అన్ని మతాలు మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, మతములన్నీ సమసిపోవును, మానవత్వమే మిగిలి ఉండును. ఒకనాటికి అన్ని మతాలు మటుమాయమై మానవత్వమే మిగులుతుంది. మనకు అది కావాలి. నన్ను ఎవరో అన్నారు, మీరు చాలా వెరీ గుడ్ క్రిస్టియన్ అండి అన్నారు. నా మొహం, నేను గుడ్ క్రిస్టియన్ ఏంటి బాబు? I'm not good Christian. Good Christian అనేది హిమాలయన్ పీక్ అది. నేను అంతెత్తు ఎక్కడ ఎదిగాను? ఎదగలా. I'm trying to be a good human being. I'm still trying to be a good human being, to love everyone, to forgive everyone. ఇంకా ట్రయింగే. ఒక మనిషిని అవుదామని చూస్తున్నా. మనం దేవుళ్ళం అవడం తర్వాత, ముందు మనుషులం అవుదాం. దేవుడి పేరు మీద చంపుకోవడం, దేవుడి పేరు మీద కొట్టుకోవడం ఏ దేవుడు చెప్పాడు? దైవభక్తి మనలో ప్రేమను పెంచాలి, సహోదర భావాన్ని పెంచాలి. ప్రియులారా, ఇంకా డెప్త్కి వెళ్తే లేట్ అయిపోతుంది, కానీ ఇది సారాంశం చెప్పేశా. ఏంటంటే యేసుప్రభు వారు ప్రేమ సందేశం ఇవ్వడానికే రాలా, మన కొరకు యజ్ఞ పశువుగా మరణించి మళ్ళీ లేవడానికి వచ్చాడు. అందుకు యేసు సిలువలో చేసిన యజ్ఞము వల్ల భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ప్రయోజనం, భూమి మీద ఉండే ప్రతి మనిషికి లాభం, అందరి పాపాలు క్షమించబడడానికి ఇప్పుడు అవకాశం దొరికింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అందుకు ఇది భూలోకమంతటికి పండగగా ఈనాడు జరుపుకోబడుతూ ఉంది. కనుక మిమ్మల్ని అందరినీ కూడా క్రిస్మస్ బాలకుడు ఆశీర్వదించి ఆనందభరితులుగా శేష జీవితాన్ని మీరు గడపడానికి ఆ దేవదేవుడు ఆశీర్వదించునుగాక.